అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈరోజు సంక్రాంతికి మనల్ని అలరించడానికి ఎవరెవరు వచ్చారో చూద్దామా? ముందుగా kcr గారు. నమస్కారం kcr గారు.
నమస్తే నాని.
నమస్తే బాబు గారు.
ఏయ్ నమస్తే గుట్కా నాని.
ఇదిగో బాబు గారు అని చక్కగా పిలిచాను కదా, గుట్కా ఏంటి గుట్కా, అస్సలు బాగోదు చెప్తున్నా. నెక్స్ట్ revanth reddy గారు. నమస్తే అండి. నమస్తే నాని, ఎట్లున్నావా? బాగున్నానండి. ఇక లాస్ట్గా మా అన్న లెవెన్ మోహన్ రెడ్డి.
కొడాలి నీ మూతి పగలాలి.
సారీ అండి, అందరూ మిమ్మల్ని అలాగే పిలుస్తున్నారు కదా, నాకు కూడా అలవాటు అయిపోయింది.
ఆ గుట్కా తిని తిని నాలుక మందమైనట్లుంది, కోసేస్తా.
సారీ చెప్పాను కదండి. సరే, ఇక ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదాం. kcr కాక, మీరు ఎలా జరుపుకుంటారు సంక్రాంతి పండుగ?
కాక ఇంద్రబై కాక, ఎప్పుడో భూమి పుట్టక ముందు పుట్టినావు నువ్వు.
ఏదో అలవాట్లు పొరపాట్లే అన్న, చెప్పు ఎలా జరుపుకుంటారు?
పొద్దుగాలనే లేచి ఇంట్లో ఆడోళ్ళు రంగురంగుల ముగ్గులేసి, ఇక మధ్యాహ్నం బిల్డింగ్ మీద డెక్కు పెట్టుకొని గింత కల్బోర్డు తీసుకొని తలకాయ కూర మటన్ తీసుకుంటా పతంగులు ఎగిరేస్తాం.
తాగుడు మాత్రం పక్కానా అండి? అది లేకపోతే పొద్దు పోదుగా మోతేవారికి.
ఏయ్ గమ్మునుడువే.
అబ్బా రేవంత్ గారు, కాస్త ఊరుకోండి బాబు, ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. సరే, మీరు ఎలా జరుపుకుంటారు పండుగ? మా మనవనికి భోగి పండ్లేసి ఆయనతోని పతంగులు ఎగరేస్తా గంతే. బాబు గారు, ఇప్పుడు మీరు చెప్పండి, ఎలా జరుపుకుంటారు పండుగ?
ఓయ్ చాలా చక్కగా జరుపుకుంటాం. పిండి వంటలు, ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, గంగిరెద్దు, కోళ్ళ పందాలు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
చాలు చాలులే, ఆపకపోతే ఎపిసోడ్ మొత్తం చెప్పుకుంటూ పోయేలా ఉన్నారు.
ఏయ్ ఓయ్
సారీ సారీ అండి. ఇప్పుడు మీరు చెప్పండి జగన్ గారు.
పిండి వంటలు, ముగ్గులు, కోడికత్తి, సారీ సారీ కోడి పందాలు. కోడి కత్తిని మరిచిపోలేకపోతున్నాడు. ఊరుకోవయ్యా పెద్ద మనిషి, ఊరుకుంటున్నా కదా అని ఓ రెచ్చిపోమాకు.
సరే సరే, ఇప్పుడు ఇక ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదాం. ఎప్పటిలాగే ఇందులో రెండు రౌండ్లు ఉంటాయి. ఒకటి పాటల రౌండ్, ఇంకోటి డైలాగుల రౌండ్. మరి స్టార్ట్ చేద్దామా?
ఓయ్ రెడీ. సై షురు చెయ్యి, నేను కూడా రెడీ.
ముందుగా డైలాగ్ రౌండ్ ఎవరితో స్టార్ట్ చేద్దాం? ఆ kcr గారు, మీరు చెప్పండి ఓ డైలాగు.
ఇగో రేవంత్, ఒకడు నాకు ఎదురొచ్చినా వాడికే రిస్కు, ఒకడికి నేను ఎదురెళ్ళినా వాడికే రిస్కు, తొక్కి పడేస్తా.
అబ్బా సూపర్గా చెప్పారండి kcr గారు. ఇప్పుడు రేవంత్ గారు మీ వంతు. సింహాన్ని చంపాలంటే ట్రైనింగ్ తీసుకోవాలి, అదే ఈ రేవంత్ను కొట్టాలంటే టైమింగ్ తెలిసి ఉండాలి kcr. అబ్బా కేకో కేక. ఇప్పుడు బాబు గారు మీరు చెప్పండి.
ఏయ్ జగన్, సెంట్రల్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పొగరైనా, నేను దిగనంత వరకే. Once I step in, history repeats.
అబ్బా అబ్బా సూపరు సూపర్ లెవెన్ మోహన్ రెడ్డి గారు.
ఏయ్ తమాషాలు చేస్తా ఉన్నావా?
సారీ అండి బాబు, ఎందుకంత కోపం, కాస్త నవ్వుతూ మాట్లాడొచ్చు కదా.
లెవెన్ మోహన్ రెడ్డి ఏంటి లెవెన్ మోహన్ రెడ్డి?
సారీ సారీ, ఇప్పుడు మీరు చెప్పండి ఓ డైలాగు.
ఇదిగో పెద్ద మనిషి, కత్తి వాడటం మొదలెడితే నాకన్నా బాగా ఎవరు వాడలేరు. కూరగాయలు తరగడంలో అంత ఎక్స్పర్ట్ నువ్వు? Very good, I'm proud of you.
అబ్బా అబ్బా పంచ్ అంటే ఇట్లుండాలి, సూపర్ బాబు గారు.
మళ్ళా స్టార్ట్ చేసినవా ఆయన భజన చేసుడు? ఎంతైనా గురువు శిష్యులు కదా.
ఇంకోసారి ఎవరైనా గురువు గురువు అన్నారంటే లాగుల తొండలు ఇడుస్తా బిడ్డ, ఏమనుకున్నారు? ఆపండి స్వామి మీ గొడవ. రౌండ్ నెంబర్ వన్లో అందరూ డైలాగులు చాలా చక్కగా చెప్పారు. ఇక సెకండ్ రౌండ్ స్టార్ట్ చేద్దాం, అదే పాటల రౌండ్. జగన్ గారు మీరు పాట అందుకోండి.
పుష్ప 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 పుష్పరాజ్ పుష్ప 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 పుష్పరాజ్. ఆ పుష్ప సినిమా సూపర్ హిట్ అయింది, నువ్వు మాత్రం ఎర్రి పుష్పమయ్యావు ఆంధ్ర ప్రజల దగ్గర. ఏ పెద్ద మనిషి, మాటలు జాగ్రత్తగా రా నువ్వు.
అబ్బా ఆగండి బాబు, ఇప్పుడు రేవంత్ గారు మీరు పాట పాడండి.
సిట్టాపటా సినుకులకు ఏడదిన్నవరో రాత్రి నువ్వు ఏడవన్నవరో రాత్రి, సిటాపటా సినుకులకు ఏడదిన్నవరో రాత్రి నువ్వు ఏడవన్నవరో రాత్రి.
సూపర్ అండి రేవంత్ గారు. kcr గారు ఇప్పుడు మీరు పాడండి.
ఏ గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింట కెట్టుకున్న సందమామవే, గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింట కెట్టుకున్న సందమామవే.
అదిరిందయ్యా kcr. ఇక లాస్ట్గా బాబు గారు మీరు వేసుకోండి ఓ పాట.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే ఇంటింటా పేరంటం ఊరంతా ఉల్లాసం.
కేకో కేక సూపర్గా పాడారండి. ఆ కొడాలి, ఇక నువ్వు ఒక పాట పాడువా. పాట అంటే ఆ కిల్లి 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 నమిలేక బాగున్నదే నాగ మళ్ళీ దుడ్లిస్తా ఇంకోటిస్తావా మళ్ళీ, కిల్లి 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 నమిలేక బాగున్నదే నాగ మళ్ళీ దుడ్లిస్తా ఇంకోటిస్తావా మళ్ళీ.
జర దూరం జరుగువే, గుట్కా కంపు కొడుతుంది.
నీకు బాగా సెట్ అయిందా ఈ పాట?
గుట్కా కిల్లి రెండూ కలిపి తిన్నట్లున్నాడు, అందుకే ఇంత కంపు. నీ మొహంలాగే పాడావు.
మీకంటే బాగానే పాడానులేండి జగన్మోహన్ రెడ్డి గారు.
సరే గాని ఎవరు గెలిచిరో ముందుగా అది చెప్పు.
ఇక ఇవాళ సంక్రాంతి విన్నర్ ఎవరంటే వన్ అండ్ ఓన్లీ బాబు గారు. Give him a give him a give him a.
English నీకు సూట్ కాదులే కొడాలి. Give him a big round of applause అనాలి.
అదే అదేలేండి. మరి ఇప్పుడు అందరూ విషెస్ చెప్పండి.
తెలుగు ప్రేక్షకులకు, ప్రత్యేకంగా మా SR's Media చూస్తున్న ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
Happy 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 Makar Sankranti.
అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. This is Kodali Nani signing off. Bye bye.
అయిపోయి.